రైతన్నల కోపం ఏరువాక. ఏ రైతు అంటే రాయల్టీ. రోరి పోని గోడ మా జరగనట్టు రారా పోని గోడ మా ఊరి పులి స్వామి మమ్ముగవయ్యా. తక తకిట జన్ను తక తకిట జన్ను కల్లా కపటం కాదని వాడా, అరే కల్లా కపటం కాదని వాడా, అహలోకం పోకడ తెలియని వాడా, అరే లోకం పోకడ తెలియని వాడా. ఆహా ఏరువాక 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 సాగారో కన్నా చిన్నన్న నీ కష్టమంతా తీరుల్లో ఎన్నో రైతన్నా ఓ రైతన్నా. రామ కృష్ణ కేశవ పడమట దిక్కున వరద కుడేసే, ఆహ ఉరుముల మెరుపుల వానలు కురిసే, అరే అరే పడమట దిక్కున వరద కురేసే, ఆహ ఉరుముల మెరుపుల వానలు కురిసే, ఆహా పడమట దిక్కున వరద కురేసే, అరే అరే ఉరుముల మెరుపుల వానలు కురిసే, ఆ వాగులు వంకలు ఉరవడి చేసే, అరే అరే వాగులు వంకలు ఉరవడి చేసే, ఆ ఎండిన బెల్లు ఇగుళ్ళు వేసే. అవ్వ అవ్వ పక్క లాగి పట్టుకోండి అమ్మా, ఇటువైపు తిప్పండి, చేయనట్టు కాదు మర్చిపోయి వెళ్తున్నట్టున్నారు వీళ్ళు. నవధాన్యాలను గంపకెత్తుకొని నైట్ మిగిలిన బిర్యానీ మూటగట్టుకొని అలా తక తకిట జన్ను తకిట జన్ను ఆ ముళ్ళు బర్రెను చేత పట్టుకొని ఇల్లాలిని వెంట పెట్టుకొని. హవ్వ హవ్వ. ఒక్క బిట్టు చెప్పుకుందాం, ఒక్కటి. అదిగో నాగల్లో తిరునాళ్ళు జరుగుతుంది మావా. అందరు చూడు వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టి చీరలు కొనుక్కున్నారు. ఎప్పుడు చూడు మనకి ప్రతిష్టలో చీరలు తప్ప నా మొహానికి ఒక చీర కూడా కొనిపెట్టి ఎరగవు. ఒక్క చీర కొనిపెట్టు మావా. మా ఇంట్లో నేను ఎట్లా ఉండేదని తెలుసా? ఏం చీరలు కట్టుకునేదని తెలుసా? సిలుకు చీర, సిలుకు చీర, సిలుకు చీరల్ని కట్టేటి దాహను. సిలుకు చీరల్ని కట్టేటి దాహను. నేను తాగుతాను ముందే తెలుసు కదా, పద్దాక ఆ మాట అనబాక. అదిగో నాగల తిరునాళ్ళు నా పొరుగు తీస్తావా బాగవే. ఏ మాట మావా? అదేరా ఆ మాట. ఏ మాట? మాట మాటకి మాటి మాటి మాట మాటకి మంగళాడంటావా? మాట మాటకి మంగళాడంటావా? మొదలో సంగతి ముందేగా ఆచారం ఆచారం ఆచారం. నువ్వేదో మిరప తోటలు పొగ తోటలు వేసి మేళ్ళ కడతావని చెప్పి నీకిచ్చి పెళ్లి చేశారు. పొగ తోటలేదు, మిరప తోటలేదు. ఏ మనం ఏ పంట వేస్తే ఆ పంట గోయిందా? ప్రకృతి అన్న అనుకూలించదు. ఒకవేళ అంతా బాగుపడితే గిట్టుబాటు ధరలు ఉండవు. ఈ సంవత్సరం కూడా మెడ ఖాళీ. మేము మా ఇంట్లో ఎట్లా ఉండేవాళ్ళమో తెలుసా? మా ఇల్లు ఎట్లా ఉండేదో తెలుసా? మేడ మిద్దెల్ల మేడ మిద్దెల్ల మేడ మిద్దెల్ల ఉండేది దాహను.
నేను మేడలు మిద్దెలు కడతానని మీ నాన్న నాకు ఇవ్వలేదమ్మా. మేనరకు మేనమామ మేనల్లుడు ఇంటికి వస్తే ముద్ద అన్నం పెడతాడు, బయట వాళ్ళ దగ్గరికి అయితే ఆ స్వతంత్రం ఉండదు కదా, అందుకని ఇచ్చాడు. నువ్వు నల్లంగా ఉన్నా నేను ఎర్రంగా ఉన్నా ఎందుకు చేసుకున్నావు అనుకుంటున్నావు? అందుకు పద్దాక మాట మాత్రం అనుబాకు. ఏ మాట మావా? అదే ఆ మాట మాట మాటకి మాట మాటకి మాట మాటకి మాట మాటకి గుడిలో సంగతి గుండెల్లో వంట నా చరమ్మ నా చరమ్మ నా చరమ్మ గోవిందమ్మ గోడ మీద బొమ్మ. పది సవర్ల బంగారం ఎప్పుడు చూడు రెన్యూవల్ టైంలో తప్ప, ఆ బ్యాంకులో సంతకం పెట్టేటప్పుడు తప్ప అసలు నాకేమి ఇచ్చారో కూడా గుర్తులేదు మావా. మా ఇంట్లో నేనేం పెట్టుకునేదాన్ని తెలుసా? ఏం పెట్టుకునేదాన్ని? రాళ్ళ నకిలీసు, రాళ్ళ నకిలీసు, రాళ్ళ నకిలీసు పెట్టేటి రాగి ఉంగరాల రాకరాశి రాహుడై అందులోన అందులోన అందులోన. మీషోలో కొనిపెడుతున్నాను కదే, ఒక్కొక్కటి రెండు వందలు మూడు వందలు పెట్టి ఎన్ని సొమ్ములు తగలబెట్టావు నువ్వు అక్కడ? వాటికో సెవరి బంగారం వచ్చేది. డ్వాక్రా డబ్బులు రావటం, రాగానే బంగారం కొనుక్కోవటం, పక్కన వేసుకోవటం, నా దగ్గర బంగారం ఉందని చెప్పటం, వీళ్ళకి మగవాళ్ళకి ఇచ్చేది లేదు, అది కట్టేది మళ్ళీ మగవాళ్ళే. దానికోసం పది ఎకరాల పొలం ఉన్న వాళ్ళలో కూలికి పోవటం. చంద్రబాబు నాయుడు మంచి పనే చేశాడులే కానీ పాపం ఎప్పుడు పొలం పోనాలు కూడా పొలం పోయేటట్టు చేశాడు. ఇదే ఉపాధి మరి, మరి ఇదే ఉపాధి. కానీ నలుగురు ఇంట్లో ఉన్నప్పుడు నలుగురు కష్టపడితేనే పిల్లలు చదువుకుంటారు. అంటే మనం గవర్నమెంట్ స్కూల్లో చదివేయడానికి మనకి నామూషీలు కదా. మీ అబ్బాయి రెండు లక్షలు పెట్టి చదువుతున్నా అంటే చాలా గొప్ప విషయం కదా. మనం వెయ్యి ఉపయోగించుకోం, గవర్నమెంట్ పథకాలు ఉపయోగించుకోం, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం, ఏమి చెయ్యం, అన్ని ప్రైవేట్. అందుకే మనకి తిప్పలు. నలుగురు పని చేసుకోండి, పిల్లలు చదివించుకోండి, ఉచితంగా చదివించిన తప్పు లేదమ్మా. అంతకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకి ప్రభుత్వ స్కూల్లో ఇస్తున్నారు, ఉపయోగించుకుందాం, సరేనా? తక్క తక్కిట్ట జన్మ తక్క మన రైతు మొక్క నాటిన దగ్గర నుంచి చిన్న పాటలాగా ఎంత కష్టమో ఎంత ఆనందపడతాడు, పంటను చూసుకొని ఎంత మురిసిపోతాడో చూడండి. మేలి రకం మన్మధుడమ్మ సందమామ రైతు దేశాన్నే బ్రతికిస్తాడే సందమామ. ఆ మొక్క మొక్క నాటినాడు సందమామ రైతు తననానే సందమామ. అరే పెరుగుతున్న పైరును చూసి సందమామ రైతు పరవశించి పోయాడమ్మ సందమామ. ఆ కోత కోసి ఆడమ్మ సందమామ రైతు గొప్ప రుచి ఆడమ్మ సందమామ. ఆ మేలి రకం వచ్చాడమ్మ సందమామ రైతు దేశాన్నే బ్రతికిస్తాడే సందమామ. ఆ అది అది అలా ఏ.